సెప్టెంబర్ 9, 2023న చంద్రబాబు నాయుడు గారిని ఏపీ CID అధికారులు నంద్యాలలో అరెస్ట్ చేసి 52 రోజుల పాటు జైల్లో పెట్టారు. ఇంతకీ CBN గారిపై మోపిన నేర ఆరోపణ ఏమిటి? ముందుగా ఆయనపై మోపిన ప్రధాన ఆరోపణ స్కిల్ డెవలప్‌మెంట్ స్కామ్. నిరుద్యోగులకు శిక్షణ ఇచ్చే ఈ ప్రాజెక్ట్ లో దాదాపుగా 371 కోట్ల ప్రభుత్వ సొమ్ము దారి మళ్లిందని, సెల్ కంపెనీల ద్వారా చేతులు మారిందని CID ఆరోపించింది. దీనిపై IPC 409, 420 వంటి సీరియస్ సెక్షన్లు పెట్టారు. ఇది రాజకీయ కక్ష అని ఒక పక్క TDP వాదిస్తే, ఆధారాలు ఉన్నాయి కాబట్టి అరెస్ట్ చేశామని అప్పటి గవర్నమెంట్ చెప్పింది. 52 రోజుల పాటు రాజమండ్రి సెంట్రల్ జైల్లో చంద్రబాబు నాయుడు గారు ఒక సాధారణ ఖైదీలా బతికారు. ఆరోగ్యం దెబ్బతిన్నా, కంటి సమస్యలు ఎదురైనా 52 రోజులు జైల్లోనే గడిపారు. చివరికి అక్టోబర్ 31 కంటి ఆపరేషన్ కోసం కోర్టు మధ్యంతర బెయిల్ ఇచ్చింది. కానీ అసలైన ట్విస్ట్ 2026 ఫిబ్రవరిలో ఉంది. అది ఏంటంటే 2023లో అరెస్ట్ చేసిన CIDనే ఈ కేసులో ఎలాంటి ఆధారాలు లేవని, ఇదంతా Mistake of Fact అని CID కోర్టులో రిపోర్ట్ ఇచ్చింది. ED కూడా నిధుల మళ్లింపులో చంద్రబాబు గారి హస్తం లేదని అధికారికంగా ప్రకటించింది. అంటే 52 రోజులు జైలు తర్వాత విచారణ సంస్థలే ఆయన నిర్దోషని తేల్చి చెప్పాయి. ఇది గైస్ CBN గారి అరెస్ట్ కేసు డీటెయిల్స్. నెక్స్ట్ ఏ టాపిక్ మీద వీడియో చేయాలో కామెంట్ సెక్షన్ లో తప్పకుండా తెలియజేయండి. ఈ వీడియో ద్వారా కొత్త ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటే ఈ వీడియోని ఇప్పుడే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్ కి తప్పకుండా షేర్ చేయండి. ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మన ఛానల్లో డైలీ ఒక వీడియో అప్లోడ్ అవుతుంది. మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఈ ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ అండ్ ఫాలో చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. See you tomorrow. Thank you for watching.